ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. Adhyathmika Gnyanam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు వీడియోలో హనుమాన్ పూజ. మంగళవారం ఆంజనేయ స్వామికి ఎందుకని ప్రత్యేక పూజలు చేస్తారో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తి చూడండి. మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హనుమాన్ పూజ. హిందూ మతాన్ని విశ్వసించే వారంతా మంగళవారం రోజున హనుమంతుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే మంగళవారమే ఆంజనేయ స్వామిని ఎందుకు పూజించాలి? మంగళవారానికి మారుతికి ఉన్న సంబంధం ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల ప్రకారం ఆంజనేయుడిని వాయువు, అంజనీ పుత్రుడిగా పరిగణిస్తారు. హనుమంతుడికి బజరంగబలి, మారుతి, ఆంజనేయుడితో పాటు అనేక పేర్లు ఉన్నాయి. అయితే హనుమాన్ అనుగ్రహం పొందడానికి మంగళవారం రోజున ఉత్తమమైనదిగా పండితులు చెబుతారు. అయితే మంగళవారమే ఆంజనేయ స్వామిని పూజించడం వెనుక అనేక కారణాలు ఉన్నాయి. తనను భక్తి శ్రద్ధలతో కొలిచే వారికి కష్టాల నుంచి విముక్తి కలిగేలా చేస్తాడు. మీరు కూడా హనుమాన్ భక్తులైతే మంగళవారం రోజున హనుమాన్ స్వామిని ఎందుకు పూజించాలో తెలుసుకోండి. ధైర్య సాహసాలకు ప్రతీక. హనుమాన్ అంటేనే ధైర్య సాహసాలకు ప్రతీక అని చెప్పవచ్చు. హిందూ పురాణాల ప్రకారం మంగళవారం అంటే హనుమంతుడికి ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల భక్తి, బలం పెరుగుతాయి. ధైర్య సాహసాలకు ప్రతీకగా భావించే హనుమంతుడిని పూజించడం వల్ల భక్తులకు ధైర్యం, ఉత్సాహం ఎక్కువ అవుతుంది. మంగళవారం రోజున హనుమంతుడిని పూజించడం వల్ల గ్రహాలు, అంగారక గ్రహ దుష్ప్రభావాలు నుంచి విముక్తి లభిస్తుంది. జ్యోతిష్య శాస్త్రంలో అంగారకుడు ఉత్తమ స్థానంలో ఉంటాడు. అందుకే ఆంజనేయుడిని ఆరాధన వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. హనుమంతుడిని మంగళవారం నాడు పూజించడం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా దక్కుతాయి. మంగళవారం రోజున హనుమాన్ చాలీస పారాయణం చేయడం వల్ల విశేష ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. అయితే హనుమాన్ చాలీసాను పఠించేటప్పుడు కొన్ని నియమ నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. అలా చేయకపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదు. మూడు సార్లు హనుమాన్ చాలీసా.
అంటే మంగళవారం రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసిన తర్వాత హనుమంతుని ఫోటో లేదా విగ్రహం ఎదుట ఒకటి నుంచి మూడు సార్లు హనుమాన్ చాలీస పఠించడం వల్ల శుభప్రదంగా పరిగణించబడుతుంది. హనుమాన్ చాలీస పఠించడానికి ముందు నీళ్లను మీ దగ్గర ఉంచుకోవాలి. హనుమాన్ చాలీస పఠించడం పూర్తి అయిన తర్వాత ఆ నీటిని తీర్థంగా తీసుకోవాలి. మంగళవారం రోజు అన్నదానం. అంటే మంగళవారం రోజున మీ దగ్గరలోని హనుమంతుడి ఆలయానికి వెళ్ళి రామనామం జపించాలి. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో ఎదురయ్యే సంక్షోభాలన్నీ తొలగిపోతాయి. ఉపవాస దీక్షను కొనసాగించి అన్నదానం చేస్తే ఆంజనేయుని అనుగ్రహం లభించడమే కాదు, డబ్బుకి ఆహారానికి లోటు అనేదే ఉండదు. కోరికలు నెరవేరేందుకు హనుమంతుని ఆలయంలో బెల్లం, పప్పును నైవేద్యంగా సమర్పించాలి. నిరుద్యోగులుగా ఉండేవారు ఆంజనేయుడి పాదాల దగ్గర తమలపాకులను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీరు ఇంటర్వ్యూల్లో విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న ఆదాయం పొందడానికి ఆంజనేయ స్వామికి గులాబీ పూల దండను సమర్పించాలి. ఎవరికైతే తరచుగా చెడు కలలు వస్తుంటాయో వాళ్ళు రాత్రి పడుకునే ముందు పాదాల దగ్గర పటికను ఉంచాలి. ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆ పటికను ఎవరూ లేని నిర్జీవ ప్రదేశంలో విసిరేయాలి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయని పండితులు చెబుతున్నారు. ఇక్కడ అందించిన సమాచారం అంతా మీ స్వంత నిర్ణయాలతో, ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ Adhyathmika Gnyanam ఛానల్ని చూస్తూనే ఉండండి. మరొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు ధన్యవాదాలు.